Hello friends, welcome to Lucky Reddy stories. నాకు పిల్లలకి హెల్త్ బాగోలేకపోవడంతో ఇన్ని రోజులు అప్డేట్స్ ఇవ్వలేదు. సారీ అండి, ఇన్ని రోజులు మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు. ఇకపైన అలాంటి ప్రాబ్లం ఏమీ రాదు, డైలీ అప్డేట్స్ ఇస్తాను. పిల్లలకి హెల్త్ పూర్తిగా తగ్గలేదు, నాకైతే తగ్గిపోయింది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నువ్వు అంత స్ట్రైట్గా అడిగితే నిజమే చెప్తాను, ఎందుకంటే చీరలో నువ్వు చాలా బాగుంటావు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు ఏమో అన్నంతగా బాపు బొమ్మల క్యూట్గా ముద్దుగా కనిపిస్తావు. అంతకు మించి చీరలో నువ్వు వస్తున్నప్పుడు నీ కళ్ళల్లో మెరుపు, పెదవుల మీద చిన్న స్మైల్ కూడా ఒక అద్భుతంలా కనిపిస్తుంది. అందుకే అలా చూస్తాను అని అన్నాడు కౌటిల్య. సిరి ఒక విట్టు నిట్టూర్పు విడిచి, ఏంటో మీ అబ్బాయిలకి ఈ చీర ఫ్యాంటసీ. డ్రెస్లో ఉన్నప్పుడు అలానే ఉంటాం, చీర కట్టుకున్నప్పుడు అలానే ఉంటాం, మాలో మార్పేమీ ఉండదు. కానీ చూసే మీ చూపుల్లోనే చాలా మార్పు కనిపిస్తుంది అని మూతి తిప్పుతూ అన్నది. నువ్వు ఎలా చెప్పినా, ఎన్ని ఫ్యాంటసీలు అని చెప్పినా చీరలో ఆడపిల్ల అందం పది ఇంతలు రెట్టింపు అవుతుంది అనేది ప్రతి ఒక్కరూ చెప్పే సత్యం. ఇందులో ఫ్యాంటసీ అని ఏమీ ఉండదు. మనకు నచ్చిన అమ్మాయి చీరలో కనిపిస్తే నిండుగా మనస్ఫూర్తిగా మహాలక్ష్మిలా కనిపిస్తుంది. చీరలో ఉన్నప్పుడు ఏ ఒక్కరూ కూడా తప్పుగా కామెంట్ చేయరు, అది మీకు తెలుసు. అయినా కూడా మీరు డ్రెస్లే వేసుకుంటారు. అఫ్కోర్స్ నీ కంఫర్ట్ మీకు ముఖ్యమనుకోండి, కానీ ఒక వయసు వచ్చిన తర్వాత ఆడపిల్ల చీరలోనే అందంగా ఉంటుంది అని ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి అన్నాడు కౌటిల్య. అతడు అంత ఫీల్తో చీర గురించి చెప్తుంటే సిరికి కూడా బాగా నచ్చి చిన్నగా నవ్వుతూ అతడి చుట్టూ రెండు చేతులు వేసి, మరి రేపటి నుంచి శారీయే కట్టుకొని రమ్మంటారా అని క్వశ్చన్ వేసింది. కౌటిల్య ఆమెకు దూరం జరిగి అవును కాదు అనే సమాధానం చెప్పేలోపే, లేదు నీకు నచ్చింది అని నేను రోజూ శారీ కట్టుకోను అని సిరి సమాధానం కూడా చెప్పేసింది. కౌటిల్య ఒక నిట్టూర్పు విడిచి, ఇది మారదు, నన్ను ఏడిపించాలి అనుకుంటే ఇక అంతే అని అనుకుని కార్ స్టార్ట్ చేశాడు. చారి పావనితో పెళ్ళయింది అని చాలా హ్యాపీగా ఉన్నాడు. అలానే జరగవలసిన సాంప్రదాయాలు అన్నీ జరిగిపోయిన తర్వాత ఫస్ట్ నైట్ వాళ్ళ అత్తగారి ఇంట్లో బెంగళూరులోనే ఏర్పాటు చేశారు.
పూలతో రూమ్ అంతా కూడా చాలా అందంగా డెకరేట్ చేశారు. ఆ రూమ్లో బెడ్ మీద కూర్చొని ఉన్న చారికి రూమ్ అంతా చూస్తూ ఉంటే అన్నీ బాగున్నాయి, కానీ పక్కనే పావని లేదు అని ఫీల్ అవుతున్నప్పుడే పాల గ్లాస్ పట్టుకొని తెల్ల చీర పట్టుకొని సిగ్గుపడుతూ రూమ్లోనికి అడుగుపెట్టింది పావని. అప్పటి వరకు చాలా ఫ్రీగా రూమ్ అంతా చూస్తూ ఉన్నవాడు కాస్త పావనిని అలా చూసి తనకే తెలియని ఒక టెన్షన్ తనలో కలిగిందో ఏంటో కానీ చేతులు నలిపేసుకుంటూ లేచి నిలబడ్డాడు చారి. పావని ఇంతకుముందు అతన్ని తిట్టింది, కొట్టింది, అన్నీ చేసింది. కానీ ఇప్పుడు మాత్రం అతడు దగ్గరకు వెళ్ళటానికి ఒక ఆడపిల్లగా తనకు ఉండే సిగ్గు బిడియం తనని ఆపటంతో అడుగు ముందుకు వెయ్యలేక తెగ కష్టపడిపోతుంది. నిజానికి అతడితో ఈ లైఫ్ కావాలి అని కోరుకుంది. కానీ ఇప్పుడు మాత్రం దగ్గరకు వెళ్ళాలి అంటే సిగ్గే. అది గమనించిన చారి, రేయ్ నిన్ను చూసి తను టెన్షన్ పడుతుంది, నువ్వు కూడా తనని చూసి ఎందుకురా టెన్షన్ పడతావు, మీరిద్దరూ ఇలా టెన్షన్తోనే ఈ నైట్ అంతా గడిపేస్తే ఇక మీ కాపురం ముందుకు సాగినట్లే అని అతని ఆత్మ తనని ఘోషిస్తున్నట్లుగా అనిపించటంతో టెన్షన్ వద్దు అని రిలీఫ్గా గట్టిగా గాలి పీల్చి అనుకొని రెండడుగులు ముందుకు వేసిన ఆ మరుక్షణం మరలా టెన్షన్ రావటంతో ఆ టెన్షన్ పైకి కనిపించకుండా గంభీరంగా ఉండటానికి ట్రై చేసి విఫలమయ్యి చిన్నగా అడుగులో అడుగు పావని దగ్ వేసుకుంటూ వచ్చి ఆమె చేతిని పట్టుకున్నాడు. అప్పటి వరకు సిగ్గుతో ముడుచుకుపోతున్న పావని అతడు తన చేతిని పట్టుకోవటంతో ఒక రకమైన కంగారుతో చేతులు వణకటం మొదలయ్యాయి. ఆమె అలా వణుకుతున్నప్పుడు ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ కూడా షేక్ అయిపోతుంది. పాలన్నీ కింద పడిపోతాయి ఏమో అన్నట్లుగా. చారి చాలా చిన్నగా నవ్వుతూ, నా దగ్గర నీకెందుకు పావని భయం, పాలు కింద పోసేటట్లున్నా, మన ఇద్దరికి కలిపి కదా ఇచ్చింది ఈ పాలు, నువ్వు ఇలా భయంతో టెన్షన్తో సిగ్గుతో పారేశావంటే ఎవరికీ కాకుండా పోతాయేమో అని చిన్నగా అన్నాడు. నిజానికి అతనికి అప్పుడు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. ఏదో ఒకటి ఆమెతో మాట్లాడాలి అన్నట్లుగా మాట్లాడాడు. అప్పుడు పావని గట్టిగా ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచి తన చేతిలో ఉన్న పాల గ్లాస్ అతని చేతిలో పెట్టి, ఇప్పుడు కింద పడదులేండి అని మూతి తిప్పుతూ అన్నది.
తన టెన్షన్ కంగారు గురించి పట్టించుకోకుండా పాలు కింద పోతాయి అని అతను అనటం ఆమెకు లోపల బాగా కాలింది. పాలు కావాలి అయ్యగారికి అని మనసులో అనుకుంటూ అతని చేతిలో పెట్టేసింది గ్లాస్. అందుకే ఆ చిరుకోపంతో అలా మాట్లాడేసింది. చారి నవ్వుతూ పాలు సగం తాగి ఆమె చేతిలో పెట్టి ఇప్పుడు నీ వంతు అని అన్నాడు. ఏంటి అని అర్థం కానట్లుగా పావని చారి వైపు చూస్తే, ఏంటి అని అలా నా వైపు చూస్తున్నావేంటి, తాగు అని అతను కళ్ళతోనే చెప్పటంతో అప్పటి వరకు అతని మీద చిరుకోపంగా ఉన్న ఆమె మరలా ఆ కోపాన్ని ఎక్కడికో పంపించినట్లుగా చిరుసిగ్గు చేరి తలదించుకుని ఓకే అన్నట్లుగా చిన్నగా ఆ పాల గ్లాస్ తీసుకుని ఆ పాలని కంప్లీట్ చేసి గ్లాస్ పక్కన పెట్టింది. అప్పుడు చారి ఆమె చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి, నువ్వు నా దగ్గర ఇలా సిగ్గుపడుతుంటే బాగుంది, అంతకు మించి ఈ అట్మాస్ఫియర్, ఈ రూమ్ ఇదంతా చూస్తుంటే ఒక కొత్త ఫీలింగ్, ఆనందం, టెన్షన్ అన్నీ నాకు కలుగుతున్నాయి అనుకో. కానీ ఇవన్నీ దాటుకొని మనం ముందుకు అడుగు వేయాలి అనే కదా ఇలాంటి ఏర్పాట్లు చేసింది అని ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకొని అన్నాడు చారి. అవును, కాదు అని అనను, కానీ అంటూ అతని వైపు పూర్తిగా చూడలేక సగం మాత్రమే తల ఎత్తి చూస్తూ అన్నది పావని. సర్లే, ఇవన్నీ వదిలేసి కాసేపు నార్మల్గా మాట్లాడు. ఫస్ట్లో హిరణ్య మేడం కోసం నాతో ఫైట్ చేయటానికి వచ్చావు కదా, అలా అలా మాట్లాడితే మనిద్దరి మధ్య ఇదిగో ఈ టెన్షన్ తగ్గిపోతుంది అని అన్నాడు చారి. అంటే ఇప్పుడు నేను గయ్యాలి అని మీరు చెప్తున్నారా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అతడి వైపు గుర్రుగా చూస్తూ అన్నది. అప్పుడు అతను నవ్వుతూ, ఇదిగో నువ్వు ఇలా నా మీద ఒంటి కాలు మీద లేస్తుంటేనే బాగుంటుంది, సిగ్గుపడుతూ తలదించుకొని ఏం మాట్లాడాలో అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటే నాకు కూడా నీతో ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు, అంతకు మించి ఏం చెయ్యాలో కూడా తెలియటం లేదు, మనసులో ఉన్న ఫీలింగ్స్ బయటికి చెప్పలేకపోతున్నాను అని ఓరగా ఆమె వైపు చూస్తూ అన్నాడు చారి. అతడు అలా చెప్పటంతో ఆమెకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అందుకే అలా అతన్ని చూస్తూ ఉండిపోయింది.
సర్లే ఈ విషయం చెప్పు, పెళ్ళైన తర్వాత నీకేదైనా కోరికలు తీర్చుకోవాలి అని ఉందా? అంటే హనీమూన్కి ఆ ప్లేస్కి వెళ్ళాలి, లేదంటే జ్యువెలరీ తీసుకోవాలి, నగలు తీసుకోవాలి, ఇల్లు కొత్తగా కొనుక్కోవాలి, ఇంకొకటి ఇంకొకటి ఇలా నీ మనసులో ఏమైనా కోరికలు అనుకుంటారు కదా, అలా నీకేమైనా కోరికలు ఉన్నాయా అని అడిగాడు చారి. నాకా? ఏమో ప్రస్తుతానికి పెద్ద కోరికలు ఏమీ లేవు, కానీ నిన్ను అడిగి తెలుసుకోవాలి అనుకున్న డౌట్స్ మాత్రం చాలా ఉన్నాయి అని అప్పటి వరకు ఇబ్బందిగా కూర్చున్నది కాస్త అప్పుడు బెడ్ మీద మఠం వేసుకొని కూర్చొని అతడి వైపు తిరిగి అడిగింది పావని. ఎలాగైనా సరే తన మనసులో ఉన్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి అనుకుంది. అందుకే ఇక టెన్షన్, సిగ్గు, బిడియం అన్నీ పక్కన పెట్టేసింది. డౌట్సా? దేని గురించి అని అనుమానంగా అడిగాడు చారి. మీ సార్ విక్రమార్క గురించి. అక్క జీవితంలో మీ సార్ చేసింది చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్. అలాంటిది అక్క క్షమించి పెళ్లి చేసుకోవటం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంతకు మించి ఇప్పుడు వాళ్ళిద్దరిని చూస్తుంటే అసలు వాళ్ళ జీవితంలో అలాంటి సిచ్యువేషన్ ఒకటి జరిగింది, అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసి వచ్చారు అని అస్సలు అనిపించటం లేదు. చాలా అన్యోన్యంగా కనిపిస్తున్నారు. నిజంగా ఇది ఎలా సాధ్యం అంటే నార్మల్గా ఏ ఆడపిల్ల కూడా ఇలా పెళ్ళికి ఒప్పుకోదు. హిరణ్య అక్క కూడా మొదట్లో ఒప్పుకోలేదు, కానీ చివరికి ఒప్పుకుంది. అంతకు మించి విక్రమార్క క్యారెక్టర్ నేను చూసినంత వరకు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. ఆ రోజు నేను విక్రమార్కను చూసి కోపంతో పాటు భయం కూడా వెగిసింది. ఒక్కసారిగా సడన్గా హిరణ్య అక్క పీక పట్టేసుకున్నాడు. కానీ నువ్వు మాత్రం అదేమీ పట్టించుకోనట్లు నన్ను బయటకు తీసుకొని వచ్చావు. అసలు ఏంటి నీ కాన్ఫిడెంట్? వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ రిలేషన్ ఏంటి? ఈ టైంలో ఇలా వాళ్ళ గురించి అడగకూడదు, కానీ అప్పటి నుంచి నా మైండ్లో ఇదే తిరుగుతుంది. అక్కను అడిగితే సమాధానం ఏమీ చెప్పదు, జస్ట్ చిన్న స్మైల్ ఇస్తుంది అంతే. అందుకే నిన్ను అడుగుతున్నాను, నీకు వాళ్ళిద్దరి గురించి బాగా తెలుసు కదా అని అడిగింది పావని. నేను నీకు చెప్పేది ఏంటి అంటే, హిరణ్య మేడం విక్రమార్క సార్ని స్టార్టింగ్లో కావాలి అని ఇష్టపడి పెళ్లి చేసుకుందా అంటే ఏమో చెప్పలేను. కానీ మేడం మెడలో మూడు ముళ్ళు జరిగి వాళ్ళిద్ద మూడు ముళ్ళు పడి పెళ్లి జరిగిన తర్వాత మాత్రం ఇష్టంగానే మా సార్తో కలిసి ఉంటుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇక మా సార్ గురించి తెలిసిన ఎవరైనా సరే అతడి మీద ఉన్న కోపాన్ని ఇట్టే మర్చిపోతారు. అలానే మేడంకి కూడా తెలిసింది. అందుకే అతని మీద ఉన్న కోపం, ద్వేషాన్ని పక్కన పెట్టేసి పాజిటివ్ యాంగిల్లో ఆలోచించింది. అందుకే మా సార్ని మేడం పెళ్లి చేసుకుంది. ఇప్పుడు హ్యాపీగా ఉంది. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండటంతో అందరూ హ్యాపీ అని అన్నాడు చారి.
అంటే అని విక్రమార్క గురించి తనకి పూర్తిగా తెలియకపోవటంతో అడిగింది పావని. పావని, నేను నీకు అన్ని విషయాలు చెప్పలేకపోవచ్చు, కాబట్టి నువ్వు కూడా నన్ను ఏమీ అడగొద్దు, అన్నీ కూడా విక్రమార్క సార్ గురించి. ప్లీజ్ ఈ విషయం తప్ప మరేదే విషయమైనా నువ్వు అడిగితే నేను చెప్తాను, సార్ గురించి మాత్రం నేను నీకు ఏమీ చెప్పలేను అని అన్నాడు చారి. అవునా, సర్లే అయితే మనకి పెళ్లిలో గిఫ్ట్ కింద ఇల్లు అలానే కంపెనీలో షేర్ కూడా ఇచ్చారు, అలా ఎందుకు ఆఫీస్లో పెళ్లి జరుగుతున్న ప్రతి ఒక్కరికి ఇలానే ఇస్తారా మీ సారు గిఫ్ట్ రూపంలో అని అనుమానంగా అడిగింది పావని. ప్రతి ఒక్కరికి ఇవ్వరు, కానీ సార్కి నేను నమ్మకంగా ఉన్నాను అందుకే ఇచ్చారు. అంతకు మించి మేడం కూడా నాకు ఇవ్వమని చెప్పింది, అందుకే అక్కడే అన్నారు కదా, అందుకే నాకు ఇలా స్పెషల్గా ఇచ్చారు అని అన్నాడు. అంటే నిజంగానే మీ సార్ ఎవరికీ తెలియని అంత మంచివాడా అని సాగదీస్తూ అడిగింది పావని. ఇదిగో నువ్వు ఇప్పుడు ఇలా అడుగుతుంటే నేను మా సార్ మేడం గురించి సమాధానం చెప్తూనే ఉంటాను, ఈ రోజంతా గడిచిపోతుంది. ఇదిగో మన కోసం ఈ రూమ్ డెకరేట్ చేసింది అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఏదో నీ టెన్షన్ తగ్గించుకోవటానికి మాట్లాడమంటే అన్నీ మాట్లాడేస్తున్నా, కాబట్టి ఇప్పుడు మాటలు లేవు, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం అని చెప్పి ఆమెను బెడ్ మీదకు తోసి ఆమె మీదకు చేరిపోయాడు చారి. అది కాదు అని పావని అంటున్నా కూడా ఏదీ కాదు, ఇంకేం లేదు, మాట్లాడటానికి వీల్లేదు, ఇప్పుడు మనం హ్యాపీగా ఈ టైంని ఎంజాయ్ చేయాలి అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు చారి. ఇక పావని కూడా తన మైండ్లో ఉన్న ఆలోచనలు అన్నీ వదిలేసి హ్యాపీగా చారీతో టైం గడిపేసింది. అలా ఇద్దరు వారం రోజులు హ్యాపీగా వాళ్ళ పర్సనల్ లైఫ్ని గడిపారు. ఆ తర్వాత చారి పావనిని తీసుకుని హైదరాబాద్ వచ్చేశాడు. చారి ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తుంటే పావని అతడికి షర్ట్ బటన్స్ పెడుతూ, ఇప్పుడు మీరు ఒక ఆఫీస్కి వెళ్ళాలి, నేను ఒక ఆఫీస్కి వెళ్ళాలి, ఇద్దరం కలిసి ఒకే ఆఫీస్లో ఉంటే బాగుంటుందేమో అని అన్నది. ఇప్పుడు ఏమైంది? నువ్వు కౌటిల్య గ్రూప్కి వెళ్తావు, నేను విక్రమార్క వరల్డ్కి వెళ్తాను, బాగానే ఉంటుంది కదా ఎవరి వర్క్ ఫీల్డ్లో వాళ్ళకి అని ఆమె హెయిర్ సరిచేస్తూ అడిగాడు చారి.
బాగానే ఉంటుంది. కానీ అంటే అది నువ్వేమో వర్క్ అని చెప్పి వెళ్తావు, ఆఫీస్లో నీకు ఎప్పుడు వర్క్ ఎలా ఉంటుందో నీకే తెలియదు. నైట్ నువ్వు ఇంటికి ఎప్పుడు వస్తావో కూడా తెలియదు. మన ఇద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకోవటానికి కూడా టైం దొరకదేమో. అంటే ఒక వారం రోజులు నేను ఇక్కడ ఉన్నప్పుడు నీ ఆఫీస్ టైమింగ్స్ చూశాను కదా, మరీ అంత దారుణంగా ఉన్నాయి. నేనేమో ఇప్పుడు వెళ్ళి ఈవినింగ్కి వచ్చేస్తాను, నువ్వేమో రావు కదా అలా. అందుకని నువ్వు కూడా నాతో పాటు మా ఆఫీస్లో జాయిన్ అయిపో. అప్పుడు ఇద్దరం ఒకే టైంకి వెళ్ళి ఒకే టైంకి ఇంటికి రావచ్చు. నీకు టాలెంట్ ఉంది కాబట్టి కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, వెంటనే జాబ్ కూడా వచ్చేస్తుంది అని అన్నది పావని. అది జరిగే పని కాదులే, ప్రస్తుతానికి ఇలానే కానిచ్చేద్దాం అని చెప్పి తను రెడీ అయ్యి, సరే నిన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయమంటావా అని పావనిని అడిగాడు చారి. అప్పటికే పావని బెంగళూరు నుండి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ పెట్టుకుంది. అది కూడా ఓకే అయిపోవటంతో తను కూడా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న కే గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళటానికి రెడీ అయింది. చారి తన మాట కాదు అని చెప్పాడు. పావనికి కోపం అలక అన్నీ వచ్చేశాయి. నిజానికి విక్రమార్కుని వదిలిపెట్టి చారి రాడు. ఆ విషయం పావని తెలుసుకోలేకపోతుంది. కనీసం ఆలోచిస్తాను అని కూడా అతను చెప్పకుండా అది జరిగే పని కాదు అనటం, అంతకు మించి అతడితో టైం స్పెండ్ చేయటానికి కూడా ఆమెకు టైం ఉండదు అని బాధ కూడా మనసులో కలిగింది. అందుకే ఇక ఏమీ మాట్లాడకుండా ఆఫీస్కి రెడీ అయ్యింది పావని. అలా ఇద్దరూ టిఫిన్ చేసి చారి పేరెంట్స్కి బాయ్ చెప్పి బయలుదేరారు. చారి పావనిని కౌటిల్య కంపెనీలో డ్రాప్ చేసి ఆ తర్వాత ఆమెకు బాయ్ చెప్తున్నా కూడా ఆమె అతడిని పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోవటంతో ఆమె ఎందుకు తన మీద కోపంగా లోపలికి వెళ్ళిపోయిందో, కనీసం తనకి బాయ్ కూడా చెప్పటం లేదో అర్థమయ్యి నవ్వుకుంటూ తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పావని రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి తన ట్రాన్స్ఫర్ ఆర్డర్ చూయించి ఆ తర్వాత తన వర్క్ ప్లేస్లోనికి వెళ్ళి కూర్చుంది. ఎప్పటిలా ఆఫీస్కి వచ్చిన హిరణ్యకి చాలా డల్గా కూర్చొని ఉన్న పావని కనిపించటంతో, పావని ఇక్కడికి ఎప్పుడు వచ్చింది? ట్రాన్స్ఫర్ పెట్టుకున్నట్లు కూడా నాకు చెప్పనే లేదే, అయినా ఏమైంది ఇలా డల్లుగా కనిపిస్తుంది? కొత్త పెళ్లి కూతురు సందడిగా నవ్వుతూ కనిపించాలి కానీ అని అనుకుంటూ పావని దగ్గరకు వచ్చి, ఏమైంది పావని అలా ఉన్నావు అని అడిగింది.
అది ఏం లేదులే అక్క అని ఫేస్ పక్కకు తిప్పుకుంటూ చెప్పింది పావని. ఏమైంది అంత డల్గా ఉన్నావు? చారీ నిన్నేమైనా అన్నాడా? అసలే కొత్త పెళ్లి కూతురివి, ఇలా డల్గా ఉండి ఫేస్ పక్కకు తిప్పుకుంటున్నావు, ఏమయ్యింది అని నవ్వుతూ పావని పక్కన కూర్చొని అడిగింది హిరణ్య. పేరుకే కొత్త పెళ్లి కూతురు, కానీ ఏం లాభం లే అక్క, అచ్చట ముచ్చట ఏమీ తీరలేదు. వారం రోజులు లీవు పెట్టాడు అంతే. ఆ తర్వాత మరలా ఆ చారి సార్ అంటూ మీ ఆయన దగ్గరికి వర్క్లో జాయిన్ అయిపోయాడు. కనీసం నా గురించి కూడా ఆలోచించటం లేదు, నేను చెప్పింది కూడా వినటం లేదు. ఇక ఆఫీస్కి వెళ్ళినవాడు నైట్ పన్నెండు గంటలకు వస్తాడో లేదంటే తెల్లవారిన తర్వాత వస్తాడో తెలియనే తెలియదు. ఏంటోలే మా జీవితం అని మూతి ముప్పై వంకర్లు తిప్పుకుంటూ చెప్పింది పావని. ఇదండి ఇవాల్టి స్టోరీ. పావని చారిని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటుందా? ఇద్దరి మధ్య ఉన్న చిన్న ప్రాబ్లం క్లియర్ అయిపోతుందా? చూద్దాం.